Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
వింజమూరులోని బంగ్లా సెంటర్ ప్రాంతంలో అర్ధరాత్రి కలకలం రేగింది. కొందరు వ్యక్తులు ఒక ఇంటిలోకి చొరబడి దాదాగిరికి పాల్పడినట్లు బాధితులు తెలిపారు. ఈ సందర్భంగా బాధితురాలు హబీబా, ఆమె కుటుంబ సభ్యులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తనకు తెలియకుండా తాను నివాసముంటున్న ఇంటిని తన భర్త వేరే వాళ్లకు అమ్మేశాడని, వారు ఇంటిని స్వాధీనం చేసుకునేందుకు అర్ధరాత్రి ఇంటిలోకి ప్రవేశించి దౌర్జన్యానికి ఒడిగట్టారని బాధితురాలు హబీబా ఆవేదన వ్యక్తం చేశారు. ఆ సమయంలో పోలీస్ శాఖకు సమాచారం అందగా వారు వచ్చి తమను ఆదుకోవడం జరిగిందన్నారు.
अच्छा है। सब भी प्लानिंग सब भी कर लेते हो। ओ बोले लो वैसा वैसा कैसा करते सब भी मालूम होता है भाई। अब हमें ना बाद में मालूम होता ना, सब जन कौन कौन है सब भी मालूम होना ना।
అది చెప్తున్నారు కదా ఈయన చెప్పారన్న.
అదే సార్, పెద్ద మనిషికి నేనే చెప్తున్నా. అది ఇప్పుడు ఎట్లా అయింది కదా, ఉదయం స్టేషన్కి వస్తే మధ్యస్థం అక్కడ కూర్చుని మన పిఎస్లోనే ఏదైతే వెంకట మన వింజమూరు పిఎస్ ఉందో, లేదు కలిగిరి సిఏ గారు ఉన్నారు, సిఏ గారు ఉన్నారు, లేదు డిఎస్పీ కావలి డిఎస్పీ గారు ఉన్నారు, వాళ్ళు కూర్చుని మా సెటిల్ చేసుకుంటాం. వాళ్ళ కాగితాలు ఏముండే, మా కాడ కాగితాలు ఏముండే, సింపులే కదా. ఇక్కడ వాళ్ళకి మేము ఏం చేసామంటే మా పొజిషన్
కాగితాలు చూసుకోవాలా, వస్తువులు
సార్ మొత్తం సార్ ఆఫీసర్స్కి మొత్తం చూపించాను సార్. నేను మీ పై ఆఫీసర్లు మొత్తం చూపించాను, నిజం అది.
ఇప్పుడు చూపించావు, నేను కాదని నేను చెప్పేదేనండి, చూపించావు. సిఐ గారు కానీ డిఎస్పీ గారు ఎస్ఐ గారు కానీ ఈ టైంలో వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పారు. చెప్పినప్పుడు మీరు వాళ్ళ మాట కూడా తీసుకోకుండా ఎలా వస్తారు? అది
పరిగెత్తి వచ్చింది సార్.
అమ్మాయి ఒకటే ఉంటుంది.
నువ్వే మమ్మల్ని
వాళ్ళు ఖాళీ చేసినా మా స్థలంలో
ఎప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఎప్పుడైనా
तू क्या बात करना कुछ।
వాళ్ళు ఏడున్నారు? వాళ్ళు ఒక మనిషి ఉంది కావాలని
బయట
ఎందుకు ఏం సార్, మా స్థలంలో వాళ్ళు ఉన్నారు, వేయకుండా ఎట్లుంటాము? ఖాళీ చేయకపోతే ఏం చేయాలి? ఏం చేస్తాం అయితే? ఏం దౌర్జన్యం ఎందుకు చేసాం? మా స్థలంలో మేము పోతున్నాం, వాళ్ళు దౌర్జన్యంగా ఉన్నారు, వాళ్ళు ఖాళీ చేయకుండా.
అవునా, దాన్ని ఏదైనా మాట్లాడుకోవాలి కానీ అర్ధరాత్రులు వచ్చి ఈ టైంలో వస్తారు, అది పెద్ద మంచి కదా. మా స్థలంలో మేము వచ్చేటప్పుడు ఉండు ఎవరు వద్దన్నారా? అది ఈ టైంలో వచ్చేది ఇది నాకు అర్థం కాదు.
వాళ్ళు ఖాళీ చేయకపోతే ఏం చేస్తాం?
ఖాళీ చేయకపోతే దౌర్జన్యం చేసి ఖాళీ చేపిస్తారు అన్నమాట.
మాట్లాడుతున్నా మాట్లాడతారు కదమ్మా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.